అనుకుంటూ ఉంటాం. అయితే మొదట్లో రాధ గురించి ప్రస్తావన ఉండేది కాదు. ఆ తరువాత క్రమంలోనే రాధ గురించిన ప్రస్తావన వస్తుంది. గీతా గోవిందంలో అనేక విషయాలుంటాయి. జయదేవుడు ఈ గీతా గోవిందాన్ని రచించాడు. జయదేవుడు కృష్ణుడి భక్తుడు. ఒకసారి జయదేవుడు కృష్ణుడి గురించి కవిత్వం రాస్తూ కూర్చుని ఉంటాడు. ఒకసారి రాధ అందంగా ముస్తాబై కృష్ణుడి దగ్గరకు వస్తుంది. వచ్చి అతని భుజం మీద వాలిపోతుంది. అప్పుడు అతని భుజం మీద మరో యువతి వెంట్రుకలు కనిపించి బాధపడుతుంది. అక్కడి నుంచి వెళ్లిపోతుంది కూడా. ఈ విషయం తెలిసిన జయదేవుడు ఆ విషయాన్ని ఎలా రాయాలా అని మదన పడుతూ ఉంటాడు. రాస్తున్న పనిని ఆపేసి స్నానం చేసొస్తానని భార్యకి చెప్పి బయటికి వెళ్తాడు. అతని రాక కోసం భోజనం చేయకుండా అతని భార్య కూడా అలాగే కూర్చునుంటుంది. పది నిమిషాల్లోనే జయదేవుడు తిరిగి వస్తాడు. కాస్త భోజనం చేస్తాడు. అతను భోజనం చేసి వదిలేసిన కంచంలో అతని భార్య భోజనం చేస్తూ ఉంటుంది. ఈలోపు జయదేవుడు ఆ కవిత్వం పూర్తి చేస్తాడు. అది పూర్తయ్యాక మరోసారి స్నానం చేసొస్తానని జయదేవుడు బయటికి వెళ్తాడు.